మీడియా సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన మొదలుపెట్టిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో గతంలో జరిగినటువంటి విధ్వంసాన్ని సరిచేసుకుంటూ ప్రజలకి ఏది అవసరమో, ఏది మంచో, రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగా ప్రణాళికలు వేసుకోవాలో ఒక ఆలోచన విధానంతో ముందుకెళుతూ గతంలో చేసినటువంటి అప్పుల పరంపర నుంచి మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అనేది ఒక పక్కన చేస్తూ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆ పెంచినటువంటి పెన్షన్లు కూడా ఇస్తూ ఇవాళ ముందుకు పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో భవిష్యత్తుకి మంచి చేయాలన్న ఒక ఆలోచనతో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ఆ విజన్తో వెళ్ళాలన్న ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వం నాయకులు వెళ్తూ ఉంటే పాపం నిన్న ఈ వైఎస్ఆర్ పార్టీ ఒకటి ఉంది కదా మన రాష్ట్రంలో, ఆ యొక్క నాయకుడికి ఏదో గుర్తొచ్చినట్టుగా రైతులు గుర్తొచ్చారు. ఆ రైతులు గుర్తొచ్చి నిన్న మెళ్ళో తలొక పచ్చకండవా వేసుకుని రోడ్డు మీదకి వచ్చి రైతుల పక్షాన మేము ఏదో పోరాడుతున్నాం, రైతులకు అన్యాయం జరిగిపోతుంది రాష్ట్రంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మంచి చేయట్లేదు అంటూ ఏదో చేద్దామనే ఒక పిచ్చి ఆలోచనతో రోడ్డు మీదకి వచ్చారు. కానీ ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్తుంటారు, దేవుడు అనేవాడు ఉంటాడు, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాడని. ఇదే ఈ పిచ్చి బ్యాచి గతంలో రాజధాని రైతులు ఆ పచ్చకండవాలు వేసుకుని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయమని కోరుతూ రోడ్డు మీదకి వస్తే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు ఈ పచ్చకండవాలు వేసుకుని బయలుదేరారని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు కాలం చూడండి ఏ రకంగా తిరిగి వచ్చిందో. అదే పచ్చకండవాలతో వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి మేమందరం రైతులు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చారు వీళ్ళంతా కూడా. అందుకని ఎప్పుడూ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు, మనకు అధికారం ఉందని చెప్పేసేసి విచ్చలవిడిగా విర్రవీగితే భవిష్యత్తులో జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయని ఉదాహరణ నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తంతు. పోనీ ఇంత పెద్ద తంతు చేసినటువంటి ఆ పెద్ద మనిషి మరి ఇల్లు వదిలిపెట్టి బయట రాల.
పిలుపునిచ్చాడు. పాపం రైతుల పక్షాన్ని ఏదో పోరాడదాం అనుకున్నాడు నిజంగానే. అంటే ఇక్కడ నిజంగా అన్యాయం జరిగితే వాళ్ళకంటే ముందు మేమే పోరాడతాం. ఈ రాష్ట్రంలో కూటమిలో జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది. జనసేన పార్టీ లక్ష్యం వీళ్ళకలాగా అధికారము, అధికారంతో అహం చలాయిస్తూ దోసుకుందామనే ఆలోచన పార్టీ కాదు. అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా చెడు జరిగితే ఆ చెడును కూడా నిలదీసేటటువంటి నాయకత్వ పట్టింతో, ఆలోచన విధానంతో, ఒక సిద్ధాంతాలతో ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఇంత హడావుడి చేసి ఇంట్లోంచి బయటకు వచ్చాడంటే బయట రాలా, ఆయన మాత్రం ఇంట్లోనే కూర్చున్నాడు. వీళ్ళందరూ మాత్రం రోడ్డు మీద పంపించాడు బలవంతాన. వాళ్ళు ఏదో మనసు చంపుకుని రోడ్డు మీదకి వచ్చారు. ఈ పెద్ద మనిషి మాత్రం ఆడ కూర్చుని ట్వీట్లు పెట్టుకుంటున్నాడు. నిన్న రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఏదో జరిగిందంట, సక్సెస్ అయిందంట. ధర్నాలు సక్సెస్ అయ్యేదంటే అసలు ధర్నా అనేది ప్రజల తరపున పోరాటం చేయడానికి వచ్చినప్పుడు దాంట్లో సక్సెస్లు అన్సక్సెస్లు ఉండవు నాకు తెలిసి. అది కరెక్ట్ కాకపోతే పోలీసు వాళ్ళు తీసుకెళ్తారు. అది కరెక్ట్ అనుకోండి, ప్రజాస్వామ్యతంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు పర్మిషన్ ఇస్తారు. నిన్న మేము కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఆలోచిస్తుంది కాబట్టే వాళ్ళని రోడ్డు మీద టెంట్ వేసుకొని ఇచ్చాం. ఇదే గతంలో ఏం జరిగింది? గతంలో ఇదే రైతుల కోసం నిజంగా ఆ రోజున ఇబ్బంది పడుతుంటే జనసేన పార్టీ రోడ్డు మీదకి వస్తే కూర్చోనివల, నుంచోనివల, టెంట్ వేస్తే పీకేసేశారు. ఎన్ని మర్చిపోయారా? నిన్న మాట్లాడినటువంటి ఈ ముత్తైదులందరూ మర్చిపోయారా గతంలో ఏం జరిగింది? ఇప్పుడు గతము గతం అని చెప్పుకునే ఈ పెద్ద మనుషులందరూ కూడా గతంలో ఎప్పుడైనా సరే మేము వచ్చి రోడ్డు మీదకి వచ్చి రైతుల పక్షాన మాట్లాడితే మాట్లాడించారా? కేసులు పెట్టారు కదా, మాట్లాడిన ఒక పూట మీద కేసులు పెట్టారు మా మీద. ఆ కేసులు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఇవాళ కూడా. ఇవన్నీ మర్చిపోయి నిన్న వచ్చేసి కూర్చున్నారు. అది కూటమి ప్రభుత్వానికి మీకున్నటువంటి తేడా అని ఒకసారి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పోతే నిన్న మాట్లాడారు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వాళ్ళకి మూడు జిల్లాలు కాబట్టి గుంటూరులో ఒక బ్యాచ్, నరసరావుపేటలో ఒక బ్యాచ్, బాపట్లో ఒక బ్యాచ్ చేరారు. ఏదో మాట్లాడుతున్నారు, గుర్తుకొస్తున్నాయి వాళ్ళకి అన్నీ కూడా. గతమంతా గుర్తుకొస్తుందామో వాళ్ళకి పాపం ఏదో మాట్లాడే ప్రయత్నం చేసి చెప్పుకుంటూ వచ్చారు. గుంటూరులో అంబటి రాంబాబు గారు ఎంత మాట్లాడినా రెండు రోజుల క్రితం ఏదో నేను తెనాలి నియోజకవర్గంలో పోయాను, అక్కడక్కడ కొల్లిపర మండలంలో ఉన్నాను, అక్కడ ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు పండింది, పద్నాలుగు మెట్రిక్ పద్నాలుగు వందల మెట్రిక్ టన్నులు తీసుకున్నారు, కడమదంతా దళారులు పోయింది, వీళ్ళు అన్యాయం అయిపోయారు రైతులు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిన్న అదే మాట్లాడాడు. అందుకని అందరూ ఎటెళ్ళబోయి పాపం ఎటుపోయాడు ఆయన, ఎటెళ్ళబోయి ఎటుపోయి ఏదో చూసి వచ్చి అదే రెండు ముక్కలు మాట్లాడాలని పాపం నేను తప్పదు కదా కూర్చున్నాడు కాబట్టి ముక్కును వేయబెట్టుకుని మాట్లాడాడు. రాంబాబు గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు మీరు ఒక నియోజకవర్గం గురించి చెప్తున్నారు, ఎందుకు ఎందుకంటే ఆ నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు కాబట్టి ఏదో మీరు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. ఇవాళ అసలు ఈ రాష్ట్రంలో సివిల్ సప్లై శాఖ అనేది ఒకటి ఉంటుంది, సివిల్ సప్లై శాఖ కిందకి ఈ వస్తవి అనే విషయము ఇవాళ తెలిసింది ప్రజలకి. మీ హయాంలో అసలు సివిల్ సప్లై శాఖ మంత్రి ఎవరో తెలుసా ప్రజలకి? ఏనాడన్నా మీ మంత్రి కానీ మీరు కానీ ఒక్క రోజున రోడ్డు మీదకి వచ్చి ఏ రకంగా రైతులు పండించినటువంటి పంట వెళ్తుందా లేదా అని ఒక్క రోజున గమనించారా? ఒక రోజునన్నా కాలం ఇదే చేలు గట్టు మీదకి వచ్చారా మీరు ఎప్పుడైనా?
ఎప్పుడు వచ్చిన దాఖలాలు లేవు కదా. మీరు హ్యాపీగా అధికారాన్ని చలాయిస్తూ రోడ్డు మీదకి ఎవరు రాకుండా ఇష్టానుసారంగా దోసుకున్నారు. ఇవాళ మీకు గుర్తొచ్చిందా రైతులు? నీతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జి, అరే మీరు చేసింది ఏంటంటే అసలు?